రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకి ఆరోగ్య పరీక్షలు నిర్వహించేందుకోసం జరుగుతున్న గత ఏడాదిన్నర కాలంగా జరుగుతున్న ఈ హెల్త్ స్క్రీనింగ్ స్కీమ్ అనేది ఇది ప్రైవేట్ కంపెనీకి దోచిపెట్టడానికి, ప్రైవేట్ కంపెనీ దందా చేసుకోవడానికి మాత్రమే తోడ్పడుతుంది. నిర్మాణ కార్మికులకు ఏ రకమైన ప్రయోజనం లేదు. వీళ్ళ దందా మామూలు స్థాయిలో జరగట్లేదు. రాష్ట్రంలో 14 లక్షల మంది నిర్మాణ కార్మికులు ఉంటే ఇప్పటికే ఒక ఏడాది కాలంలో 11 లక్షల మందికి మేము పరీక్షలు నిర్వహించామని ఆ సంస్థ ప్రకటించుకుంటుంది. ఆ ఒక్కొక్క కార్మికుడికి పరీక్షలు నిర్వహించినందుకు 3,200 రూపాయలు వెల్ఫేర్ బోర్డు, కార్మిక వెల్ఫేర్ బోర్డు వాళ్ళకి చెల్లిస్తుంది. అంటే దాదాపు 300-400 కోట్ల రూపాయలు ఇప్పటికే వాళ్ళకి చెల్లించినట్టు లెక్క. వీళ్ళు నిర్వహిస్తున్న పరీక్షలు ఏంటి? వర్కర్ల దగ్గర ఇంటింటికి వెళ్తున్నారు, అక్కడక్కడ హెల్త్ క్యాంపులను పెడుతున్నారు. హెల్త్ క్యాంపుల దగ్గరికి వచ్చిన కార్మికుల దగ్గర వాళ్ళు బ్లడ్ శాంపిల్, రక్త నమూనాలు మాత్రమే తీసుకొని ఈ 20 రకాల పరీక్షలు నిర్వహించామని చెప్తున్నారు. అందులో ఆడియోమెట్రీ, అట్లాగే I testing, అట్లాగే ఈసీజీ ఇవన్నీ తీసినట్టుగా రిపోర్ట్లు ఇస్తున్నారు. చేసేది మాత్రం బ్లడ్ శాంపిల్ మాత్రమే తీసుకుంటున్నారు. టెస్టులు చేయకపోయినా చేసినట్టు, వర్కర్లు రాకపోయినా వచ్చినట్టు, హెల్త్ క్యాంపులు జరపకపోయినా జరిపినట్టు అనేక రకాలైన ఫేక్ వివరాలన్నీ పెట్టి భారీ ఎత్తున డబ్బులు కాజేయడానికి జరుగుతున్నటువంటి స్కీమే ఇది. రెండోది, వర్కర్లందరినీ వెంటబడి ఫోన్లు చేసి రమ్మని, మీరు ఒకవేళ రాకపోతే మీరు ఇంటి దగ్గర ఉంటే చెప్పండి అక్కడికే వస్తామని చెప్పి, లేదా మీరు టెస్టులు చేసుకోకపోతే మీ గుర్తింపు కార్డులు కూడా, ఐడెంటిటీ కార్డులు కూడా చల్లవు, రద్దయిపోతాయని చెప్పి బెదిరించి మరీ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇది ఈ స్థాయిలో చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే ఎన్ని లక్షల మందికి చేస్తే అంత భారీ ఎత్తున కోట్లాది రూపాయలు సొమ్ము సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ ప్రైవేట్ కంపెనీ జరుగుతుంది. ఈ ప్రైవేట్ కంపెనీ కాంట్రాక్ట్ ఇచ్చిన సంస్థ ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. గతం 2022లో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇద్దరు కలిసి ఒక ముంబైకి సంబంధించిన CS health care wellness services limited కంపెనీకి అప్పచెప్పారు. టెండర్ లేదు వాళ్ళకి అనామతకు అప్పచెప్పారు. రెండోది, ఆ కంపెనీ ఏర్పడింది 2022లోనే, అంటే ఏ అనుభవం లేదు, అప్పటికప్పుడు ఏర్పడే కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇంత భారీగా టెస్టులు చేసే కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు అనుభవం లేకుండా ఎలా ఇచ్చారు? అదే రకమైన డయాగ్నోస్టిక్ సెంటర్లు మనం ప్రపంచంలోనూ గుర్తింపు పొందిన డయాగ్నోస్టిక్ సెంటర్లు hyderabad లో ఉండే హాస్పిటల్స్ ఉన్నాయి, విజయ డయాగ్నోస్టిక్ ఉంది, అపోలో ఉంది, యశోద, అనేక సంస్థలు ఉన్నాయి. ఈ అందరినీ కాదని వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఏంటి ప్రయోజనం? ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం వెనకాల ఏం జరిగింది అని చెప్పి ప్రభుత్వం మేము అడగదలుచుకున్నాం. ఈ రకంగా భారీగా డబ్బులు కాజేసే కార్యక్రమం ఇది. వర్కర్లకు అవసరం లేకపోయినా పరీక్షలు చేయాల్సిన అవసరం లేదు. అందుకని ఈరోజు వర్కర్లకి ఆరోగ్య పరీక్షల పేరుతో జరుగుతున్న ఈ స్కీమ్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. జరుగుతున్న ఈ భారీ దందా మీద విచారణ జరపండి, బాధ్యులైన అధికారుల మీద చర్య తీసుకోండి. ఎవరైనా నిర్మాణ కార్మికుడు మాకు ఆరోగ్యం టెస్టులు చేసుకుంటామని అంటే వాళ్ళు ఏ టెస్టులు అయితే చేసుకుంటారో వాటికి చెల్లింపు చేయండి. అవసరం లేని టెస్టులు అన్నీ చేసి వాటికి 3000 రూపాయల చొప్పున ఒక్కొక్క ఒక్కొక్క వర్కర్కి చెల్లించడం అంటే మొత్తం వెల్ఫేర్ బోర్డులో ఉన్న డబ్బులన్నీ కూడా కాజేసే కార్యక్రమం తప్ప మరొకటి కాదు. అందుకని ప్రభుత్వం తక్షణమే విచారణ జరపాలి, ఆరోగ్య పరీక్షలు రద్దు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.